పని పిల్లలు ఏసీ అంటూ నేను చూసుకుంటాను వాడిని వదలద్దు అలాగేనా వాళ్ళు ఎక్కడున్నారు నాకు తెలీదు వాళ్లే ఫోన్ చేస్తున్నారు రాఘవా ఫోన్ ఎత్తదిరా ఆరు గంటలకు బాంబు అన్నాడు ఎక్కడ బెల్తుందో చెప్పు చెప్పవరా చెప్పు చెప్తాను చెప్తాను బాంబ్స్ ఎక్కడ పెట్టారో తెలియదు కానీ ఆ పెట్టిన వాళ్ళలో ఇద్దరు హోటల్ గోల్డెన్ డిస్కో తెక్లో ఉన్నారు అనయా బయలుదేరదాం అనయా తొందరపడద్దు డిస్కో తెక్లో పబ్లిక్ ఎక్కువ మంది ఉంటారు వాళ్ళకేమీ జరగకూడదు ఆరు గంటలకి ఇంకా వన్ అవర్ టైం ఉంది డిస్కో తెక్లో ఏ సెల్ ఫోన్ చేయకూడదు అన్నిటినీ బ్లాక్ చేసేయండి తర్వాత నేను చెప్పించే ఐదు నిమిషాలు టైం చూడు హలో మీ అందరికి ఓ బ్యాడ్ న్యూస్ హైదరాబాద్ ని బాంబులు పెట్టి నాశనం చేస్తున్న స్టీఫన్ గ్రూప్ మనుషుల్లో ఇద్దరు ఇక్కడే ఉన్నారు మీరెవ్వరూ భయపడక్కర్లేదు ఎందుకంటే మన సూర్యన్న ఇక్కడే ఉన్నారు ఇక్కడున్న ఇద్దరికి చెప్తున్నాను మీరు బయటికి ఎక్కడికి వెళ్లారు ఎందుకంటే ఈ హోటల్ మొత్తం మా మనుషులు ఉన్నారు ఆ ఇద్దరికి మళ్ళీ చెప్తున్నాను సూర్యన్న ఎవరికైనా టైం ఇస్తారు మీకు కూడా ఐదు నిమిషాలు టైం ఇచ్చారు ఐదు నిమిషాల్లో మీరే వచ్చి లొంగిపోతారా లేక ఆరు నిమిషాల్లో చస్తారా మీ ఇష్టం మీరేంటి డల్లే పేరు సూర్యను ఇచ్చిన ఐదు నిమిషాల్లో మంచి సాంగ్ ఒకటి వేసుకుందావా సూర్యాన్ని మీకు ఇచ్చిన టైం అయిపోయింది మీరే తప్పు చేశారని ముందుకు వచ్చేయండి లేదంటే మీ అబ్బా వచ్చేసాడుగా ఇంకొకడు ఎక్కడ బాంబెరా చెప్పు రాఘవ నీ ఎవ్వ బాం ఎక్కడ పెట్టారా చెప్పురా ఆఫ్ సైడు నాకు తెలీదు చేయి హే రాబిన్ ఎక్కడున్నావు ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా ఎక్కడున్నావు బయట ఇక్కడికి ఎందుకు వచ్చారా ఈ టైంకి షాపింగ్ కాంప్లెక్స్ లో బాంబు పేలాలిరా ఎందుకు వచ్చారా ఇక్కడికి అడుగుతున్నాను కదా చెప్పండి రా గాడిపాటికి దొరుకుంటాడు ఆడిని ఇక్కడ తీసుకొచ్చి నీ కళ్ళ ముందే చంపేయబోతున్నాను ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను రా ఇప్పటికి దొరికావరా నా కొడక దొరికావు రమ్మన్ రా మేనే రమ్మను ఏం పీకుతాడో చూస్తాను రమ్మను స్టీఫెన్ మన రాష్ట్రాన్ని నాశనం చేస్తాడని తెలుసు కూడా వాడితో చేతులు కలిపావు వాడిని క్షమించవచ్చు వాడు బయటవాడు నిన్ను క్షమించకూడదు రాఘవా వీడు కొడుకు నీ చేతుల్లోనే చచ్చాడు వీడు చావు కూడా నీ చేతుల్లోనే రాస్తుంది చంపే నగరంలో బాంబు పేరిన ప్లేస్ లో ఎవరో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు చనిపోయి పడి ఉన్నారు వాళ్ళ దగ్గర దొరికిన ఆధారాల ద్వారా వీళ్ళు ముంబై మాఫియా డాన్ స్టీఫెన్ మనుషులని తేలింది దీంతో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు హలో స్టీఫెన్ ఈవినింగ్ టీవీ న్యూస్ చూస్తున్నావా నువ్వు ఇచ్చిన రెండు గంటల టైంలో ఇంకా అరగంట టైం మిగిలింది మా జనాన్ని ఏ ప్లేస్లో చంపి పడేశావో అదే ప్లేస్లో నీ జనం చచ్చిపడి ఉన్నారు షాక్ షాక్ ఈ ఇంకా షాకింగ్ న్యూస్ చెప్తాను నా దగ్గరే ఉన్నాడు యాంథనీ అప్రోవర్ గా మారాడు రేపు కోర్టులో నిజాలు చెప్పబోతున్నాడు వద్దు సూరి వద్దు నేను కలవాలి నువ్వు నన్ను కలుస్తూ కాదమ్మా మా పోలీసులే వచ్చి నిన్ను కలుస్తారు చెప్పాను మా తెలుగు మట్టి వైపు చూడొద్దని వెన్లా ఇంకెవ్వరు నిన్ను కాపాడలేరు కౌంట్ స్టార్ట్ అయ్యింది మంది కూ అన్నయ్యతో మాత్రం చెప్పద్దురా కాని సూర్యన్న గ్రేట్ రా ఆ స్టీఫన్ గార్ వచ్చాడు వాడు టూ అవర్స్ టైమ్ ఇస్తే వన్ అండ్ హాఫ్ అవర్ని ఫినిష్ చేశాడు రా సూర్యన్న సూర్య కోసం ఒకసారి చేసి చెప్పండి రా మళ్ళీ తాగి చెప్పరు కదా అప్పుడు తాగడ్రా తాగడ్రా మంచి మూడ్ లో ఉన్నావు ఎవరా ఏడుస్తుంది మరి సౌండ్ అనిపిస్తే ఎవరు ఏడుస్తేనే సౌండ్ వస్తుంది ఆర్ అయ్యో నిజంగా ఏడుస్తున్నావు నువ్వు ఆట పట్టిస్తున్నావేమో అనుకున్నాను ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు రేపు అంత నేను కోర్టుకు తీసుకెళ్తుంటే సూర్యకి ఏమన్నా అవుతుందేమోనని భయంగా ఉంది సూర్యన్నకి సూర్యన్నని ఎవ్వడు ఏమీ చేయలేడు కళ్ళు తుడుచుకో తుడుచుకో అంటున్నాను కదా ఇప్పుడు ఏడవడం కాదు మీరిద్దరూ కలిసి రొమాన్స్ చేయాలి రా రా సూర్యుడు టెన్షన్ లో ఉంటారు టెన్షన్ లో ఉంటారు దానికి ఐడియా చెప్తారా అది అవును తర్వాత నువ్వు సూర్యన్న రొమాన్స్ లో ఉన్నప్పుడు నేను నా లవ్ ని కలవడానికి వెళ్తాను నువ్వే మేనేజ్ చేయాలి సరే నవ్వు